Guys, welcome back to our channel. నిన్న పెట్టిన వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది, అలాగే మంచి మంచి కామెంట్స్ కూడా వచ్చినాయి. ఇంకా ఒక అన్న అయితే మనకు ఒక జూపిటర్ కావాలి, దాని ఫొటోస్ పెట్టమన్నారు. అన్న డైరెక్ట్ వీడియోనే వస్తుంది, మీరు కింద కామెంట్ చేయండి ఎలాంటి బైక్స్ కావాలో, అలాంటి బైక్స్ అయితే మీకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తా. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చిన్న సబ్స్క్రైబ్ లైక్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. అలాగే మన వీడియోస్ కొంతమందికి అయితే షేర్ చేయండి, బండి కావాలనుకునే వాళ్ళకు తక్కువ రేట్లో అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. ఓకే గైస్, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Welcome back our channel Local Boy Raju. ఇప్పుడు మన ముందటికైతే కొన్ని వెహికల్స్ వచ్చాయండి కొత్తవి. మీరు ఎంతగానో అడుగుతున్న జూపిటర్ స్కూటీ కూడా వచ్చింది. మనది షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం, మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది మన షాపు. మాకు నియర్లో ఎంఆర్ఎఫ్ షోరూమ్, వర్ష టైల్స్ ఉంటుందండి. మీరు సెంటర్లో దిగిన తర్వాత మహాదేవ్పూర్ రూట్ నడుచుకుని వస్తుంటే కుడి చేయి వైపు మా బైక్స్ బయట పెట్టడం ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. అలానే మా ఛానల్లో వీడియోస్ పెడుతున్నాం, కం మీరు అప్డేట్లో చూస్తున్నారు, మంచి రెస్పాన్స్ వస్తుంది. Thank you so much అండి. అలానే వీడియో చూసిన చూసిన తర్వాత ఒక లైక్ అండ్ షేర్ మట్టుకు మర్చిపోకండి. అలానే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే అభిమానం అదొకటి మాత్రమే. ఇంకొక విషయం, ఇప్పుడు మనం వెహికల్స్లలోకి వెళ్తే కొన్ని వెహికల్స్ ఉన్నాయండి, కొన్ని వెహికల్స్ కొత్తవి వచ్చినాయి, కొన్ని పాతవి ఉన్నాయి. ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో మొత్తం టోటల్గా ఉన్న పదిహేను వేల రూపాయల బండ్లు ఆల్మోస్ట్ చాలా అంటే చాలా తగ్గిపోయినాయండి. ఇంకొన్ని కూడా వస్తున్నాయి. ఈ వీక్ మొత్తం ఇదే పదిహేను వేల రూపాయల సేలే మాత్రమే ఉంటుంది. కొన్ని మోడల్ బండ్లు వచ్చినాయండి, చూసుకుందాం మనం అవి. ముందుగా మనం తెలుసుకున్నట్టయితే ఈ గ్లామర్ ఉందండి, two thousand twenty twenty model. ఇది రెండు వేల ఇరవై ఇరవై మోడలు, పదకొండో నెల వెహికల్ అండి. ఇది ఆల్ కండిషన్ చాలా అంటే చాలా బాగుంది. టీచర్ వాడిండి అన్న ఈ వెహికల్ వచ్చేసి. ఆ సెల్ఫ్ కానీ మనం నార్మల్గా చెప్పనీకి నేను ఏదైనా వెహికల్ ఉంటే దాని డిసడ్వాంటేజ్ ఫస్ట్ చెప్తా. దీనికైతే ఎలాంటి ప్రాబ్లం లేదండి. వెనక టైర్ ఒకటైతే వాంటెడ్ ఉంది అంతే. ఇంజన్ పరంగా కానీ, సెల్ఫ్ పరంగా కానీ, అవుట్లుక్ పరంగా కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. సింగిల్ హ్యాండ్గా వాడిండు. ఇది రెండు వేల ఇరవై మోడల్ బండి అండి. మన దీని రేట్ వచ్చేసి నలభై రెండు వేల రూపాయలు ఉంది, మనకు నలభై వేల లోపే వస్తుందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ప్రో అండి. ఇది కొంచెం వైజర్ గీతలు పడడం జరిగింది. బండి ఒక రెండు మూడు సార్లు పడినట్టున్నాడు ఇతను. నార్మల్గా కొన్ని గీతలు ఉన్నాయండి ఈ వైజర్కి. ఈ వైజర్ ఒకటి వేయించుకోవడం జరుగుతుంది అంతే. ఇంకా టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇంజన్ కూడా చాలా బాగుంది. సెల్ఫ్ రిలే పోయినట్టుందండి, ఇది కొంచెం సెల్ఫ్ లేవడం లేదు, బ్యాటరీ బాగానే ఉంది. దీని ధర వచ్చేసి మనకు ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఉందండి, రెండు వేల ఇరవై మోడలే. ఇది రెండు వేల ఇరవై మోడల్ నలభై రెండు వేలు ఉంది. ఇది రెండు వేల ఇరవై మోడల్ ప్యాషన్ ప్రో అండి, ఇది ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఉంది. ఇంకొకటి టీవీఎస్ రెడాన్ అండి, ఇది నార్మల్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి ఇది క్రోమ్ లైట్ ఒకటి, అంటే ఈ క్రోమ్ అనేది ఒకటి డ్యామేజ్ ఉందండి. ఇది కూడా కింద పడట్టు కింద పడి రాకినట్టు ఉందండి. అంతకుమించి బండికి ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇది రెండు వేల ఇరవై ఒక్క మోడల్, సారీ రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. ఇది పేపర్లు కూడా క్లియర్ ఉన్నాయి. మనకు దీని ధర వచ్చేసి నలభై ఐదు వేలు ఉందండి. ఇంకా దీని డేటా వ్యాలిడిటీ ఇంకా ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంది, ఎందుకంటే ఇది మొన్ననే రిజిస్ట్రేషన్ అయిందండి మన దగ్గరికి వచ్చి. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ యూనికాన్ అండి. ఒక కస్టమర్ థర్టీ టూ థౌజండ్కి అడ్వాన్స్ ఇచ్చిండు. రావడం అంటే ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా రేపు వస్తా ఎల్లుండి వస్తా అంటుండు. మేము ఆయనకు థర్టీ సిక్స్ థౌజండ్ చెప్తే థర్టీ టూకి అయిందండి వెహికల్. మరి దీనికి ప్రాబ్లం వచ్చేసి ఒకటి ముందట బ్రేక్ కిట్ వేసుకోవాలండి. అంటే ఫ్రంట్ బ్రేక్ ఇది క్యాలిబర్ వేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ పోతే ఇంకా బండికి బ్యాటరీ కానీ ఇంజన్ కానీ అంతా చాలా బాగుందండి. అలానే దీనికి ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఒక six twenty almost six to ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల మధ్యలో క్లచ్ ప్లేట్లు పడతాయండి కంపల్సరీ. కొంచెం వీక్గా ఉన్నట్టున్నది. ఇంజన్ అయితే చాలా బాగుంది. Two thousand seventeen model thirty టూకి అయిందండి. టూ థౌసండ్ రూపీస్ అడ్వాన్స్ ఇచ్చిండు. కస్టమర్ ఎప్పుడు ఫోన్ చేసినా వస్తా వస్తా అంటుండ్రు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చిన తర్వాత చూసి మాట్లాడవచ్చు అండి. ఇంకొకటి టీవీఎస్ జూపిటర్ అండి. ఈ వెహికల్ ఇది two thousand seventeen model vehicle. Engine చాలా అంటే చాలా బాగుంది. అలానే సెల్ఫ్ కండిషన్లో ఉంది బండి. మీరు ఒకసారి అవుట్లుక్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం మనకు ట్వంటీ సిక్స్ థౌజండ్ మాత్రమే ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. ఇది బయట మార్కెట్లో థర్టీ ఫైవ్ అలా నడుస్తుందండి. థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ నడుస్తుంది. ఇంకా మీరు చూసుకోవచ్చు, వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి అంతే. ఇంజన్ కండిషన్ మట్టుకు చాలా బాగుంది. నార్మల్గా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అనేటివి కొద్దిగా ఊగుతున్నాయండి, అవి వాచర్లు వేసుకొని టైట్ చేయడం జరుగుతుంది అంతే. ఇంకొకటి ఇంకొక వెహికల్ చూసుకున్నట్టయితే హోండా షైన్ అండి. ఈ వెహికల్ ఇది బిఎస్ త్రీ వెహికల్. ఇది two thousand eleven model vehicle అండి. ఇది సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఇది బోర్ చేసి ఉన్నదండి వెహికల్. మనం ఇది ఈరోజే మార్నింగ్ వచ్చింది దీన్ని, అందుకే ఈ వైజర్ ఒకటి డ్యామేజ్ అయింది, ఇది వేయలేదండి. ఇది వైజర్ డ్యామేజ్ ఉంది అంతే. ఇది వేసి అమ్ముతాం. దీని ధర వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉందండి. సెల్ఫ్ కండిషన్లో ఉంది. Alloy wheel vehicle, self start అవుతుందండి. Two thousand eleven model vehicle, Honda Shine. Outlook కూడా చాలా బాగుంది. ఒక ముసలాయన వాడిన వెహికల్ ఇది. బండి ట్రాన్స్పోర్ట్లో పలిగింది అంతే, అక్కడ ఆయన దగ్గర ఏం పలగలేదు. ఇది ఒకటి మైనస్ అన్నట్టే మాకు, అదేం లేదు. మేము రేటు రీజన్ అంటే డిస్కౌంట్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ అండి ఈ వెహికల్. ఇది two thousand nine model. Engine చాలా బాగుంది. కస్టమర్ షార్ట్ హ్యాండిల్ వేసుకున్నాడు. ఇది వాస్తవానికి కొంచెం హ్యాండిల్ అనేది ప్రాబ్లం ఉందండి. Two thousand nine model vehicle ఈ బండి. దీని ధర వచ్చేసి మనకు సిక్స్టీన్ థౌజండ్ ఉందండి, పదహారు వేల రూపాయలు ఉంది. ఇంకా ప్రజెంట్ ఇవి డిస్ప్లే చేసినాం. ఇంకొన్ని అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ వెహికల్స్ అన్నీ ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ పోంగా కొన్ని వెహికల్స్ మిగిలినాయండి. ఒకసారి మీరు దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. టీవీఎస్ స్పోర్ట్ ఉందండి, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. అది సిక్స్టీన్ థౌజండ్ ఉందా, సారీ సిక్స్టీన్ థౌజండ్ ఉందండి. ఇది టూ థౌజండ్ టెన్ మోడల్ అండి. గ్లామర్ ఇంజన్ చేసి ఉంది, ట్వంటీ థౌజండ్ ఉంది. అలాయ్ వీల్ నార్మల్గా సెల్ఫ్ కూడా స్టార్ట్ అవుతుంది అండి వెహికల్ ఇది. ఇది ఇంకోటి ప్యాషన్ ప్లస్ అండి. ఇది టూ థౌజండ్ నైన్ మోడల్. ఇది మనకు జస్ట్ ట్వెల్వ్ థౌజండ్కి ఉంది అంతే. ఇంకోటి స్టార్ సిటీ, ఇది I smart play I ఇది టీవీఎస్ స్టార్ సిటీ. ఇది హీరో ఐస్మార్ట్ అండి. ఈ రెండు టీఆర్ పేపర్ల మీద ఉంది. ఇవి రెండు కూడా పదిహేను వేల రూపాయలకు ఉంది. ఇది ప్యాషన్ ప్లస్ అండి. ఈ వెహికల్ ఈ వెహికల్ థర్టీన్ థౌజండ్ ఉందండి. ఇంకొక ఈ వెహికల్ వచ్చేసి పల్సర్ అండి. ఇది పల్సర్ వన్ ఫిఫ్టీ. అవుట్లుక్ కానీ ఇంజన్ కండిషన్ టోటల్ యావరేజ్ ఉంది. దీని ధర కూడా పదిహేను వేలు ఉంది. మీరు ఒకసారి వచ్చి చూసుకోవచ్చు అండి. Two thousand thirteen model. ఇంకోటి హీరో ప్యాషన్ ప్లస్ అండి, సారీ ప్యాషన్ ప్రో. ఇది alloy wheel vehicle, two thousand nine model, sorry two thousand ten model. ఇది కూడా మనకు పదమూడు వేల రూపాయలకు అందుబాటులో ఉందండి. ఇంకొకటి డిస్కవర్ వెహికల్ అండి. ఇది ఇది నార్మల్ కండిషన్లోనే ఉంది. ఇది ఇది కూడా థర్టీన్ థౌజండ్కే ఉంది. ఇంకోటి సుజుకి హయాత్. అంతే ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. ఇంకా మీకు అప్డేట్ రావాలంటే మా ఛానల్ని ఎప్పుడు మీరు చూస్తూ ఉండండి. కంపల్సరీగా మళ్ళీ వీడియోలో ఇంకో కొత్త వెహికల్స్తో మేము ముందుకు వస్తామండి. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి. ముందుగా మా నెంబరు టూ చెప్తున్నా, nine triple zero three two one seven six three. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే మా గ్రూప్ లింక్ వస్తుందండి. అందులో జాయిన్ అయితే మీకు ఎవ్రీ వెహికల్ యూట్యూబ్తో పాటుగా మేము అందులో క్లియర్ కట్గా నాలుగు ఫోటోలు వేస్తామండి. ప్రతి బండిది డీటెయిల్స్గా పెడతాం. మీరు దయచేసి దూరం నుంచి అయితే రాకండి. మాది జయశంకర్ భూపాలపల్లి, మాకు నియర్లో కరీంనగర్, ములుగు, పెద్దపల్లి ఈ ఈ జిల్లాలు ఉంటాయండి. ఎక్కడెక్కడ హైదరాబాద్ నుంచి వస్తున్నారు, దయచేసి రాకండి. ధన్యవాదములు.